కేంద్ర మంత్రి భూపేందర్ యాదవ్ కీలక ప్రకటన చేశారు. ఎర్రచందనం సాగు ఎగుమతులపై కేంద్రం ఆంక్షలు తొలగించింది. సంక్లిష్ట వాణిజ్య ప్రక్రియ సమీక్ష నుంచి ఎర్రచందనంని తొలగించారు. రైతులు ఇకపై ఎర్రచందనం సాగు చేసుకోవచ్చని ప్రకటించారు. దీనిపై ఇటీవల స్విట్జర్లాండ్లో జెనీవా కన్వెన్షన్లో నిర్ణయించారు. రైతులు ఎర్రచందనాన్ని పండించి ఎగుమతి చేయడానికి వీలు పడుతుందని భూపేందర్ యాదవ్ తెలిపారు. 2004 నుంచి భారత్ ఎర్రచందనం సంక్లిష్ట వాణిజ్య ప్రక్రియ సమీక్ష కింద ఉండటంతో సాగు ఎగుమతులపై నిషేధం విధించారు. సంక్లిష్ట వాణిజ్య ప్రక్రియ నుంచి తొలగించడంతో రైతులకు ఎర్రచందనం సాగుకు ప్రోత్సాహం లభిస్తుందని కేంద్రం తెలిపింది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ఢిల్లీ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ,
సుమిత్ర, అంతరించిపోతున్న జంతువులు, అదేవిధంగా జంతు జాతి, వృక్ష జాతి వీటన్నిటిపైన ఏదైతే అంతర్జాతీయంగా ఉన్నటువంటి వాణిజ్యంకి సంబంధించి స్విట్జర్లాండ్ లో ఇటీవల జరిగినటువంటి 6వ తేదీ నుంచి 10వ తేదీ వరకు జరిగినటువంటి సమావేశంలో కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. అందులో నుంచి ఈ యొక్క ఎర్రచందనం సంబంధించినటువంటి అంశాన్ని అందులోంచి తీసేయడం జరిగింది. ఈ యొక్క నిషేధిత జాబితాలో నుంచి తీసేయడంతో ఇప్పుడు వృక్ష జాతులకు ఈ యొక్క దీన్ని ఎర్రచందనం ఎగుమతుల పైన అదేవిధంగా సాగు పైన కూడా ఆంక్షలు తొలగించినట్లు అయింది. ఇక ఎర్రచందనం ఎగుమతుల పైన ఆంక్షలు తొలగించారంటూ కేంద్ర అటవీ శాఖ మంత్రి అదేవిధంగా అటవీ శాఖ మంత్రి భూపేందర్ సింగ్ ఒక ప్రకటనలో స్పష్టం చేశారు. ఎర్రచందనాన్ని సంక్లిష్ట వాణిజ్య ప్రక్రియ సమీక్ష నుంచి తొలగించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఇది ఎర్రచందనం పెంపకం అదేవిధంగా ఎగుమతుల పైన ఇప్పటి వరకు ఆంక్షలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ లో విపరీతంగా పండే ఎర్రచందనాన్ని సంక్లిష్ట వాణిజ్య ప్రక్రియ నుంచి తొలగించడం వల్ల ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ కు ఎక్కువ లాభం జరిగే అవకాశం ఉంది. 2004 నుంచి కూడా భారత్ లో లభ్యమయ్యే ఈ ఎర్రచందనం ఈ review of significant trade process కింద ఉండటంతో దాన్ని సాగు చేయటం కానీ ఎగుమతి చేయటం కానీ చేయలేకపోయారు. సో ఇప్పుడు దీన్ని ఈ యొక్క review of significant trade process నిబంధన నుంచి తొలగించడం వల్ల రైతులకు ఎర్రచందనం సాగుకు ప్రోత్సాహం లభిస్తుంది. సో జెనీవాలో జరిగినటువంటి కన్వెన్షన్ లో ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎర్రచందనం పైన ఉన్నటువంటి ఆంక్షలు తొలగించేందుకు నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఇప్పటి నుంచి ఎర్రచందనాన్ని రైతులు పండించి ఎగుమతి చేయడానికి వీలు పడుతుంది.
ప్రపంచంలోనే సుమిత్ర ఈ అరుదైనటువంటి ఎర్రచందనం ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి శేషాచలం కొండల్లో మాత్రమే దొరుకుతుంది. ఈ కొండలు దాదాపు 5.5 లక్షల హెక్టార్లలో ఎర్రచందనం విస్తరించి ఉంది. ఈ ఎర్రచందనం చెట్లు ప్రపంచంలోనే చాలా అరుదైనటువంటి జాతికి చెందినవి. వీటికి అంతర్జాతీయ మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంది. చిత్తూరు, నెల్లూరు, కడప, కర్నూలు జిల్లాల్లో విస్తరించినటువంటి శేషాచలం, వెలిగొండ, పాలకొండ, నల్లమల అడవులు ఏవైతే ఉన్నాయో తూర్పు కనుమల్లో ఉన్నాయి. వీటిలో ఎక్కువగా శేషాచలం, వెలుగొండల్లో మాత్రమే ఈ ఎర్రచందనం అధికంగా పెరుగుతుంది. శేషాచలం కొండల్లో పెరిగే ఎర్రచందనంలో ఎక్కువ చేవ ఉండడంతో దానికి అంతర్జాతీయ మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ముఖ్యంగా చైనా, జపాన్, రష్యాలో ఎర్రచందనాన్ని వివిధ రూపాల్లో వినియోగిస్తుంటారు. విదేశాల్లో ఉన్నటువంటి డిమాండ్ ను క్యాష్ చేసుకోవడానికి స్మగ్లర్లు అనేక మార్గాల్లో ఎర్రచందనాన్ని అక్రమంగా తరలిస్తున్నారు. ఈ రెడ్ శాండర్స్ ఏదైతే ఉందో ఈ ఎర్రచందనం సాగు పట్ల రైతులు ఇటీవల ఎక్కువ ఆసక్తి కనిపిస్తున్నారు. ఇందుకు ప్రధాన కారణం ఏ పంటను పండించినప్పుడు కూడా లాభాలు రాకపోవడం. కాబట్టి రైతుల నుంచి వచ్చినటువంటి డిమాండ్ తో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని ఈ యొక్క అరుదైనటువంటి వృక్షజాతి జాబితా నుంచి తొలగించాలంటూ ఏదైతే అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఈ కన్వెన్షన్ లో పదే పదే అడుగుతున్నారు. అందువల్ల ఈ ఎర్రచందనం నుంచి ఎర్రచందనం చెట్టు నుంచి లభించే కలపకు అంతర్జాతీయ మార్కెట్లో ఉన్నటువంటి డిమాండ్ నేపథ్యంలో ఇది చేయాల్సినటువంటి అవసరం ఉంది అంటూ కేంద్ర ప్రభుత్వం సో ఈ యొక్క అంతర్జాతీయంగా లాబింగ్ చేయడం వల్ల ఇప్పుడు ఈ యొక్క జాబితా నుంచి తీసేయడం జరిగింది. సంక్లిష్ట ఈ యొక్క సంక్లిష్ట వాణిజ్య ప్రక్రియ సమీక్ష నుంచి తొలగించడంతో ఇక రైతులు యథేచ్ఛగా ఈ యొక్క ఎర్రచందనాన్ని సాగు చేయొచ్చు, అదేవిధంగా ఎగుమతి కూడా చేసుకునే అవకాశం ఉంది. అయితే దీనికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే అవకాశం ఉంది. దానికి సంబంధించి గైడ్ లైన్స్ కానీ తర్వాత దీనికి సంబంధించినటువంటి ఒక చట్టాన్ని కానీ తీసుకొచ్చే అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి విధి విధానాలు కూడా త్వరలోనే కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుందంటూ కేంద్ర మంత్రి భూపేష్ యాదవ్ ఒక ప్రకటనలో స్పష్టం చేశారు. Sumitra.
Right, thank you very much Krishna.